Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 21వ తేదీ జూన్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు 15 కిలోల బాక్సు 80 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 315 రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 80 rupees to 315 rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 80 రూపాయల నుంచి ప్రారంభమై 350 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 350 rupees top price in Kolar tomato market. Next ఇంకా Chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో 14 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 270 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 270 rupees top price in Chintamani tomato market. Next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 240 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 240 rupees top price in Vaddipalli tomato market. Next ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే బాగేపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 200 రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 200 rupees top price in Bagepalli tomato market. Next ఇంకా anantapuram market విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 200 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 200 rupees top price in Anantapuram tomato market. Next ఇంకా Palamaner టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Palamaner టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమై 180 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 180 rupees top price in Palamaner tomato market. Next ఇంకా Madanapalle market విషయానికి వస్తే 150 రూపాయల నుంచి ప్రారంభమై 430 రూపాయల వరకు అయితే Madanapalle మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 150 rupees to 430 rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు అన్ని టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.